Darsi మరియు Darsi చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. Darsi పొదిలి రోడ్డులోని Darsi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమరా బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్లో ప్లాట్లు కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, 40 అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్లో ఫ్లాట్లు కొరకు త్వరపడండి. సంప్రదించవలసిన నంబర్లు 9505082613. Shri Bhramara BVSR homes.
Kadapa జిల్లా గాలివీడు మండల ఎంపీడీఓ జవహర్ బాబుపై దాడిని ఖండిస్తూ ప్రకాశం జిల్లా దొనకొండ ఎంపీడీఓ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఎంపీడీఓ శ్రీదేవి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎంఈఓ సాంబశివరావు, ఐసీడీఎస్ సిడిపిఓ, అలాగే పర్యవేక్షకులు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
కడప జిల్లాలో మండల పరిషత్ అభివృద్ధి అధికారి అయినటువంటి గాలివీడు జవహర్ బాబు గారి మీద దాడి చేసి ఇందుకు గాను, అలాగే కింద పడదోసి కొట్టారనేటువంటి దానికి వ్యతిరేకంగా ప్రభుత్వ ఉద్యోగులుగా మా నిరసనలు వ్యక్తం చేస్తుంది. ఈ దాడి అనేది మంచి పని కాదు. ఏదైనా ఉంటే సామరస్యపూర్వకంగా చర్చించి పై అధికారులకు తెలియజేసి తగు చర్యలు తీసుకునేందుకు చేయాలి. కానీ ఈ విధంగా చేయడం అనేది పొరపాటుగా.
Like, share, subscribe, and get notification.